ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హింస ఆగడం లేదు. నిన్న పోలింగ్ నాడే వరుసగా పల్నాడులో సుమారు 12-13 సంఘటనలు, అనంతపురంలో రాళ్ల దాడి, ఇట్లా చూసుకుంటే మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా చెదురుముదురు సంఘటనలే అనుకున్నా కూడా ఒక 15-20 చోట్ల దాదాపు ఒక 7-8 నియోజకవర్గాల్లో ఎన్నికల హింస చెలరేగింది. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో కూడా, అట్లాగే తిరుపతి ఆ ప్రాంతంలో కూడా, చంద్రగిరి, ఇవి చూసుకుంటే అట్లాగే అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థి పోలింగ్ బూత్లో ఒక ఓటర్ని కొట్టడం, ఓటరు దురుసు మాట మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం చూసినాం. కనుక మొత్తం మీద చెదురుముదురు సంఘటనలు అయినా కూడా అవి రావణ కాష్టంలో రగులుతూనే ఉన్నాయి. ఎన్నికలు పోలింగ్ జరిగి 24 గంటలు అయిపోయినా కూడా అది ఇంకా కొనసాగుతుంది. ఇవాళ చంద్రగిరి రాజకీయాలు తిరుపతికి పద్మావతి యూనివర్సిటీ ప్రాంగణంలో ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్ల దగ్గర జరిగింది. అంటే ఎవరు పుకార్లు లేపుతున్నారు, ఎవరు ఎవరిని నిందిస్తున్నారో చూసుకుంటే రక్తగాయాలు అవుతున్నాయి, పోలీసుల దెబ్బలు తగులుతున్నాయి. అంటే ఈ ఎన్నికల హింస ఒక రకంగా గతంలో ఎక్కువ ఉండేది, ఇప్పుడు తక్కువైంది. కానీ ఈ నువ్వా నేనా అనే పోటీలో ఈ ఎన్నికల హింస ఎక్కువైందని నేను అనుకుంటున్నాను. అంటే ఈ ఎన్నికల హింసకు ప్రధానమైన కారణం ప్రతిఘటన లేకపోతే హింస ఉండదు. అంటే ఒకటే సైడు సరెండర్ అయిపోతే వాళ్ళు బలంగా ఉన్నారు కనుక వాళ్ళు తెరువెందుకు పోదాం అని అనుకుంటుంటారు. రెండు సమాన బలాలు ఏకమైనప్పుడు, సమాన బలాలు అటు ఇటు మనకు లాగినప్పుడు ఈ సమాన బలాల మధ్యన పోటీ పెరిగి ఖచ్చితంగా ఘర్షణలకు దారితీస్తుంది. ఇది జరిగింది అదే. నిన్నంతా ఎక్కడైతే తెలుగుదేశం వైసీపీ సమాన బలాలు ఉన్నాయి, ఒక దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు వాళ్ళ దౌర్జన్యాన్ని వీళ్ళు, వీళ్ళ దౌర్జన్యాన్ని వాళ్ళు ఎండగట్టడానికి, ఆటంకపరచడానికి ఎదురెదురు దాడులు జరిగినాయి. అది వాస్తవం కూడా. కనుక ఎవరు మొదలుపెట్టారు, తమలపాకు ఎవరిది, తలుపు చెక్క ఎవరిది అని తర్వాత నిర్ణయం చేయొచ్చు. కానీ ఎక్కడో మొదలవుతుంది కనుక మొదలైన హింస కొనసాగుతూనే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో నువ్వా నేనా అనే పరిస్థితి జరుగుతుంది. జగన్V/s మొత్తం జనం రాజకీయాలు నడుస్తున్నాయి. ఇందులో ప్రధానంగా ఇవాళ నువ్వా నేనా అనే పోటీలో మొన్నటిదాకా why not 175 అన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వర్గం తగ్గుతూ తగ్గుతూ మెల్లగా 120 వచ్చినా సరిపోతుంది, మొత్తం అధికారం మాదే అంటున్నారు. అంటే మొత్తం మీద రేపు అధికారంలోకి వచ్చేది మేమే అంటున్నారు, కానీ 175తో వస్తామనే ధీమా చెప్పలేకపోతున్నారు. ఇటుపక్క ఎన్డీఏ కూటమి పొత్తు మరి పైన నొసలు నోరు మాట్లాడింది నొసలు వెక్కిరించింది అన్నట్టు ఈ మూడు పార్టీల కూటమి సక్సెస్ అయిందా లేదా అనేది రేపు ఎన్నికల ఫలితాల తర్వాత తెలుస్తుంది. కానీ మొత్తం మీద వీళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారంటే నువ్వా నేనా అనే పాలిటిక్స్లో బతుకు జీవుడా అని మ్యాజిక్ ఫిగర్ వచ్చే బయటపడ్డా సరే అనుకుంటున్నారు. మ్యాజిక్ ఫిగర్ అంటే 175 సగం అంటే ఒకటి ఎక్కువ అంటే 88 సీట్లు రావాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే 88కి ఒక్క సీట్ ఎక్కువ వచ్చినా చాలు అనే మాట వస్తుంది. అంటే ప్రతిపక్షం కూడా ఈసారి గట్టిగా ఉంటుందని అర్థమవుతుంది. 2014 ఫలితాలు మళ్ళీ పునరావృతం అవుతాయా అనే మాట కూడా అంటుంటే విశ్లేషకులు కూడా ఎవరు ఏం చెప్పలేకపోతున్నారు. ఏంటంటే వన్ సైడ్ జగన్మోహన్ రెడ్డి వస్తారు, వైసీపీ వస్తుందని ఎవరు చెప్పలేకపోతున్నారు. వన్ సైడ్గా అంటే కూటమి వస్తుందని చెప్పలేకపోతున్నారు. కానీ ఏదైనా సరే నా అంచనా కూడా అంటే ఇప్పుడే మనం ఎన్నికల కోడ్ అమలవుతున్న సందర్భంలో మనం చెప్పడం భావ్యం కాదు. కానీ నువ్వా నేనా అనే పోటీలో ఎవరు వచ్చినా 100కు అటు ఇటుగా ఉంటుంది తప్ప 100కు 5 తక్కువ కావచ్చు, 5 ఎక్కువ కావచ్చు. అంటే 2004లో 2014లో మనకు అప్పుడు ఇదే కూటమి అంటే జనసేన పోటీ చేయలేదు, బీజేపీ టీడీపీ కలిసి పోటీ చేసినాయి, వైసీపీ ఒంటరిగా చేసింది. అప్పుడు 69 సీట్లు వైసీపీకి వస్తే 101 సీట్లు టీడీపీకి వస్తే మరొక 5 సీట్లు ఇటు పక్కన బీజేపీకి వచ్చినాయి. అంటే కూటమిలో ఉన్నారు కనుక బీజేపీ పార్టీ వారు రాష్ట్ర మంత్రివర్గంలో చేరారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ వారు అశోక్ గజపతిరాజు వాళ్ళందరూ కూడా అటు కేంద్ర మంత్రివర్గంలో చేరారు. అంటే అట్లా 2014లో ఏదైతే 101 సీటుతో టీడీపీ ఇంకో 5 సీట్లు అంటే 106 సీట్లతో అట్లా వచ్చిందో, ఇవాళ ఈ మూడు పార్టీల కూటమి కలిపి 100కు 100కు ఇటు పక్కన 5 తక్కువనో 5 ఎక్కువనో వచ్చే అవకాశం ఉందని ఒకటి అంటున్నారు. ఇటుపక్క కాదు కాదు మేమే వస్తాం కానీ అధికారంలో మేమే ఉంటామని అటు పక్క అంటారు. అంటే నువ్వా నేనా అనే పోటీలో ఇప్పుడు మెల్లమెల్లగా why not 175 పోయింది, 160 టీడీపీ కూటమి పోయింది, 140 పోయింది, 130 పోయింది. ఇవాళ అధికారాలకు ఎవరు వస్తారు అనే దాని మీద నడుస్తున్నది. ఇక మొత్తం వాళ్ళ ఓటర్లు పోటెత్తారన్నా కూడా పోయినసారి కంటే 1%, 1.5% కంటే ఎక్కువ పోలింగ్ జరగకపోవచ్చు. ఇంకా పోలింగ్ శాతాలు లెక్కలు తీస్తూనే ఉన్నారు. ఇప్పటికి కూడా అఫీషియల్గా పోలింగ్ శాతాలను ఇప్పుడు అంటే పోలింగ్ జరిగి 24 గంటల తర్వాత కూడా ఇంకా పోలింగ్ పూర్తయి 24 గంటల తర్వాత కూడా ఇంకా చెప్పలేకపోతున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓటర్ మూడు, ఓటెత్తిన ఓటర్ల మూడు ఎటువైపు ఉంది అని ఇంకా చెప్పలేకపోతున్నారు. ఏదేమైనా సరే ఇవాళ నువ్వా నేనా అని జగన్V/s కూటమి కొనసాగుతుంది. ఈ కూటమి ఈ రెండిట్లలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, దగ్గరలో ఓడతారా, లేదు పోయినసారిలాగా అప్రత్యాహత మెజార్టీ 151 సీట్లు అని జగన్మోహన్ రెడ్డికి వచ్చినట్టు ఇటుపక్క ఓటర్లు పోటెత్తి మరి స్వీప్, క్లీన్ స్వీప్ అంటున్నారు మన పవన్ కళ్యాణ్ కనుక, చంద్రబాబు నాయుడు కూడా అంటున్నారు కనుక ఇటుపక్క వస్తుందా అంటే నాకైతే నమ్మబుద్ధి కావడం లేదు. క్లీన్ స్వీప్ ఎవరికి లేదు. 2 5 ఏళ్ల మొదటి పాలన టీడీపీ చూశారు 2014 నుంచి 2019 దాకా, 2019 నుంచి ఇప్పటిదాకా 2024 దాకా వీళ్ళ 60 నెలల పాలన, వాళ్ళ 60 నెలల పాలన బేరీజు వేసుకొని ఓటర్లు ఒక మంచి విలక్షణమైన తీర్పిస్తారనుకుంటున్నాను. హంగ్ అసెంబ్లీ అయితే రాదు. ఏదేమైనా సరే మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది కానీ 100 దాటి ఉండకపోవచ్చు అని నా అంచనా. చూద్దాం ఓటర్ల తీర్పు ఎట్లా ఉంటుందో. ఓటరు కంటే విఘ్నులైన ఎవరు లేరు కనుక ఓటర్ తీర్పునే మనం శిరసావహించాలి. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
LIC.
LIC యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.